మన మొక్కల ప్రేమికులందరూ ఎంతో ఇష్టంగా ఎదురు చూసే నర్సరీ మేళ మళ్ళీ hyderabadలో వచ్చేసిందండి. అలాగే అందులో మన స్టాల్స్ లో పెట్టే విశేషాలు ఏంటి, మన స్టాల్ నుంచి వచ్చే ఆఫర్లు ఏంటి, అలాగే ఆ ఎగ్జిబిషన్ లో ఉండే స్పెషాలిటీ ఏంటి, అన్ని కూడా ఈ రోజు వీడియోలో మనం చూసేద్దామండి. నమస్తే, నా పేరు Gandhi Prasad. Welcome to my channel Gandhi's garden to kitchen. Channel subscribe చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే చాలా చాలా బెనిఫిట్స్ ఉంటాయి. అలాగే మంచి మంచి నాలెడ్జ్ ఉన్న వీడియోలు మన ఛానల్లో ఉన్నాయి, మీరు చూడొచ్చు. సో అలాగే ఈ వీడియో అంతా చూసి నచ్చితే ఒక లైక్ చేసి షేర్ చేయండి, ఖచ్చితంగా షేర్ చేయండి. ఎందుకంటే గార్డెన్ ప్రేమికులందరూ కూడా ఖచ్చితంగా చూడాల్సిన ఎగ్జిబిషన్ అనమాట ఈ necklace road లో జరిగే నర్సరీ మేళ. సో ఈ నర్సరీ మేళ ఎక్కడ జరుగుతుందంటే మన హుస్సేన్ సాగర్ పక్కనే ఉన్న necklace road లోని పీపుల్స్ ప్లాజాలో జరుగుతుందండి. అక్కడ ప్రతిసారి చాలా ఎగ్జిబిషన్ జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ నర్సరీ మేళ అన్నది కూడా మనకి ఆగస్ట్ లోను అలాగే జనవరిలోను జరుగుతూ ఉంటుంది నార్మల్ గా. బట్ ఈ సంవత్సరం ఏంటంటే ఫిబ్రవరి ఒకటి నుంచి ఐదో తారీఖు వరకు జరుగుతుందండి. ఈ ఎగ్జిబిషన్ అనేది మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ నైన్ వరకు కూడా ఓపెన్ ఉంటుందండి. ఈ ఎగ్జిబిషన్ లో స్పెషాలిటీ ఏంటంటే త్రూ అవుట్ ఇండియా నుంచి చాలా రకాల నర్సరీలు కానీ, మన గార్డెన్ కి సంబంధించిన ఎక్విప్మెంట్స్ కానీ, తర్వాత వ్యవసాయానికి సంబంధించిన ఎక్విప్మెంట్స్ కానీ, ఆ దానికి కావాల్సిన రకరకాల ఐటమ్స్ కానీ అన్ని కూడా అక్కడ మనకి నర్సరీ మేళాలో దొరుకుతాయి అనమాట. అలాగే మన మైండ్ కూడా చాలా రిఫ్రెష్ అయిపోతుంది అనమాట ఒకసారి నర్సరీ మేళాకి ఒక రౌండ్ వెళ్ళేసి వస్తే. మన రెగ్యులర్ బిజీ లైఫ్ లో అదొక ఆట విడుపండి. సో తప్పకుండా ప్రతి వాళ్ళు కూడా విజిట్ చేయాల్సింది నర్సరీ మేళా ఎగ్జిబిషన్ అండి. సో ఎన్నో రకాల కొత్త కొత్త మొక్కలు మనకు అక్కడ కనపడతాయి, ఎక్కడ దొరకవు అనమాట. అటువంటి మొక్కలు అక్కడ దొరుకుతూ ఉంటాయి. అదే మొక్క కోసం మనం బయట ఎతకాలంటే ఎన్నో నర్సరీలు తిరిగినా కూడా మనకు దొరకపోవచ్చు. అటువంటి మొక్కలన్నీ అక్కడ మనకు దొరుకుతాయి. ఎన్నో రకాల పళ్ళ మొక్కలు మీకు అక్కడ దొరుకుతాయి. స్పెషల్ స్పెషల్ ఆర్నమెంటల్ ప్లాంట్స్ అక్కడ దొరుకుతాయి మీకు. అలాగే ఎన్నో రకాల గార్డెన్ లో డెకరేట్ చేసుకునే ఐటమ్స్ కూడా మనకు అక్కడ దొరుకుతాయి అనమాట. సిరమిక్ తో డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ కానీ, కంటైనర్స్ కానీ, ఇట్లా చాలా రకాలు దొరుకుతాయండి. సో యాజ్ యూజువల్ మన Gandhi's garden to kitchen stall కూడా మనం అందులో పెడుతున్నాము. లాస్ట్ ఇయర్ వచ్చిన వాళ్ళందరూ కూడా ఆల్రెడీ తెలుసు మన స్టాల్ ఎక్కడ ఉంటుందో. సి ట్వంటీ సెవెన్ స్టాల్ అండి. సేమ్ స్టాల్ మనది ఈ సంవత్సరం కూడా. బట్ ఎక్స్ట్రా ఏంటంటే ఇప్పుడు మనం దానికి వెనకాల కూడా ఇంకొక స్టాల్ తీసుకున్నాం అనమాట. సో లాస్ట్ టైం మీరందరూ వచ్చినప్పుడు మీ అందరూ కొంచెం ఇబ్బంది కలిగినట్టు అనిపించింది మాకు. చాలా కంజెస్టెడ్ అయిపోయినట్టు, ఒకేసారి చాలా మంది రావడం కానీ, ఆ ఉన్న ప్రొడక్ట్స్ వల్ల ప్లేస్ కూడా కొంచెం ఇరుగ్గా ఉండడం వల్ల కానీ, సో అందుకని ఏంటంటే కొంచెం ఇంకా ఫ్రీగా ఉండేటట్టుగా ఉంటే బాగుంటుందని చెప్పి ఈసారి ఇంకో ఎక్స్ట్రా స్టాల్ కూడా మనం తీసుకోవడం జరిగింది. దాంతోపాటు మన స్టోర్ లో ఇప్పుడు more than two hundred forty products మన స్టోర్ లో అందుబాటులో ఉన్నాయండి. అది గార్డెన్ రిలేటెడ్ ఉండొచ్చు, అలాగే మన ఆర్గానిక్ ఫుడ్ ప్రొడక్ట్స్ లాంటివి ఉండొచ్చు. అలాగే ఇప్పుడు ఈ సంవత్సరం మన స్టోర్ లో కొత్తగా ఏం తీసుకొస్తున్నాం అంటే డ్రాగన్ ఫ్రూట్ లవర్స్ కోసం మూడు రకాల డ్రాగన్ ఫ్రూట్లు మనం తీసుకొస్తున్నాం అండి. అంటే yellow colour dragon fruit, red colour dragon fruit మొక్కలు తీసుకొస్తున్నాము. వాటితో పాటు వైట్ కలర్ డ్రాగన్ ఫ్రూట్ మనం ఫ్రీగా ఇవ్వబోతున్నాం అండి కొమ్మలు. ఈ డ్రాగన్ ఫ్రూట్ ప్లాంట్స్ వచ్చేసినాయండి. డ్రాగన్ ఫ్రూట్ లో ఇది ఎల్లో కలర్ అనమాట. ప్రతి మొక్క మీద కూడా రాసి ఉందండి క్లియర్ గా మనకి. సో ఈజీగా ఉంటుంది అనమాట ఐడెంటిఫికేషన్. ఎల్లో అయితే ఎల్లో అని చెప్పేసి, రెడ్ అయితే రెడ్ అనేసి. సో మంచి మేచర్ స్టెమ్స్ అనమాట. ఇవన్నీ లావు స్టెమ్స్ అండి, ఇవి లావు స్టెమ్స్ వచ్చినాయి అనమాట. ఆల్రెడీ బ్రాంచ్ కూడా స్టార్ట్ అయినాయి ఇప్పుడు కొత్తవి. మా బ్రౌనీ గాడు అండి, ఎవరికైనా పరిచయం లేకపోతే మా బ్రౌనీ గాడు వీడు చిన్న పిల్లప్పుడు వచ్చాడు వీడు. అప్పటి నుంచి ఇంకా మా ఇంట్లో పిల్లల లెక్కనే పెరిగాడు అనమాట. అలాగే మన స్టోర్లో నల్ల పసుపు నల్ల అల్లం కూడా రాబోతుందండి. నల్ల పసుపు నల్ల అల్లం అక్కడ అందుబాటులో ఉంటుంది. సో దీని గురించి నన్ను చాలా మంది ఎప్పటి నుంచి అడుగుతా ఉన్నారు. నార్మల్గా ఏంటంటే హార్వెస్టింగ్ సీజన్ ఇప్పుడు జనవరి ఎండింగ్ ఫిబ్రవరిలో హార్వెస్టింగ్ అవుతూ ఉంటాయి. అందుకని ఇప్పుడు మన దగ్గరికి కొత్త స్టాక్ రాబోతుందండి, నల్ల అల్లము నల్ల పసుపు కూడా. సో కావాల్సిన వాళ్ళు అది కూడా వచ్చి అక్కడ తీసుకోవచ్చు అనమాట. దానిని పావు కేజీ, హాఫ్ కేజీ, వన్ కేజీల్లో మనకి ప్యాకెట్స్ అందుబాటులో ఉంటాయి, అవి తీసుకోవచ్చండి. అలాగే ఎగ్జిబిషన్లో ఎవరైతే స్టాండ్స్ బుక్ చేసుకుంటారో వాళ్ళకి టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఇవ్వడం జరుగుతుందండి, ఓన్లీ స్టాండ్స్ వరకు. అలాగే మిగిలిన ప్రొడక్ట్స్ అన్నిటి మీద కూడా ఓన్లీ మా ఛానల్ సబ్స్క్రైబర్స్ మట్టుకే ఈ డిస్కౌంట్ ఇవ్వడం అనేది జరుగుతుందండి. సో ఎవరైతే మా ఛానల్ సబ్స్క్రైబ్ అయి ఉంటారో వాళ్ళు మనకు అక్కడ ఆ సబ్స్క్రిప్షన్ చూపించి మన వాళ్ళు తీసుకునే అన్ని ప్రొడక్ట్స్ మీద కూడా టెన్ పర్సెంట్ డిస్కౌంట్ తీసుకోవచ్చు అనమాట. ఇది ఓన్లీ ఎక్స్క్లూజివ్ మన Gandhi's garden to kitchen subscribers కోసం తీసుకొచ్చే ఆఫర్ అనమాట. సో మీరందరూ లాయల్గా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మన Gandhi's garden to kitchen family members అయ్యారు కాబట్టి సో ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో మీకు బెనిఫిషియల్గా సో ఈ ఆఫర్ తీసుకురావడం జరిగిందండి. సో ఓన్లీ సబ్స్క్రైబర్స్ మట్టుకే ఈ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ అనేది ఉంటుంది. ఎవరైతే అక్కడికి వస్తారో వాళ్ళు సబ్స్క్రిప్షన్ చూపిస్తే మీకు ఫైనల్ బిల్లులో టెన్ పర్సెంట్ అనేది డిస్కౌంట్ చేయడం జరుగుతుందండి. అలాగే మనం స్టోర్లో చాలా రకాల fertilizers, organic fertilizers, oil cakes, de oil cakes అంటే మస్టర్డ్ కేక్, గ్రౌండ్నట్ కేక్, మనకి క్యాస్టర్ కేక్, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ కేక్స్ అని కూడా మన స్టోర్లో పౌడర్ ఫామ్ లో అందుబాటులో ఉంటాయి. అలాగే టొబాకో పౌడర్ కానీ, తర్వాత కౌ మాన్యూర్స్, ఘనజీవామృతము, compost, soil mix, high quality soil mix and మన స్టోర్లో ఉండే తీసుకున్న వాళ్ళందరూ కూడా ఆ రిజల్ట్ చూస్తున్నారు. సో ఎవరైతే మన దగ్గర ప్రొడక్ట్స్ తీసుకుని వాళ్ళు మొక్కలు పెట్టుకుంటున్నారో, పెంచుతున్నారో వాళ్ళు చాలా హ్యాపీగా ఉంటున్నారు అనమాట. నాతో చాలా మంది రివ్యూస్ కూడా షేర్ చేస్తున్నారు. మన గూగుల్లో కూడా చాలా రివ్యూస్ ఉన్నాయి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లో కూడా మీకు ఆ గూగుల్ లింక్ ఇస్తాను, చూడొచ్చు మీరు. రివ్యూస్ అందరూ మన వాల్యుబుల్ కస్టమర్స్ అందరూ ఎలా రివ్యూస్ ఇస్తున్నారు అన్నది. స్టోర్ కి వచ్చి కూడా నాకు చాలా మంది ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. ఇంతకుముందు ఎన్ని సంవత్సరాల నుంచి సరిగా రాని మొక్కలు కూడా మన ప్రొడక్ట్స్ వాడడం మొదలెట్టిన తర్వాత ఏ విధమైన ఇన్ఫెక్షన్స్ లేకుండా, ఇన్ఫెస్టేషన్ లేకుండా మొక్కలు చాలా బాగా వస్తున్నాయండి. మాకు దిగుబడి బాగా వస్తుంది. అలాగే ఇన్ఫెక్షన్స్ బేసిక్గా రావట్లేదండి. ఇంతకుముందు మేము బయట ఆన్లైన్లో చాలా చోట్ల తెప్పించినప్పుడు ఎప్పుడు మా మొక్కలకి ఏదో ఒక ఇన్ఫెక్షన్ వస్తూ ఉండేది, చీడపీడలు వస్తూ ఉండేవి, ఏదో ఒకటి మందు కొడతా ఉండాల్సి వచ్చేది. ఇప్పుడు ఆ ప్రాబ్లం లేకుండా అసలు హెల్తీగా పెరుగుతున్నాయండి అని చెప్పేసి చెప్తా ఉన్నారనమాట. చిక్కుడు పాదులు ఎవరైతే పెట్టారో మన మెటీరియల్స్ వాడి వాళ్ళందరికీ కూడా ఎవరికి కూడా ఎఫిడ్స్ అన్నాయి ఎక్కడ కనపడలేదండి. ఈవెన్ నా గార్డెన్ లో కూడా ఎక్కడ కూడా లేవన్నమాట. ఆల్రెడీ నేను ఒక మొన్న వీడియో చేశాను, మీకు ఆల్రెడీ చూపించాను ఎంత చిక్కుడు మనకు దిగుబడి వచ్చింది అన్నది. రెండు రకాల పాదులు మళ్ళీ కూడా ఇప్పుడు ఫ్రెష్ గా మళ్ళీ పూత కాయ మీద వచ్చేసిందండి కంప్లీట్ గా. పాదంతా కూడా బాగా చిక్కుడుకాయలు వచ్చేసినాయండి. మళ్ళీ గుత్తులు గుత్తుల కింద ఎక్కడ చూసినా కూడా చాలా బాగా వస్తుంది అనమాట. సో ఇది రెండోసారి పూత అండి ఇది. సో చాలా బాగా వస్తుందని చెప్పాలి. చూడండి ఎంత బాగా వస్తుందో. సో ఫస్ట్ పూత అవగా నేను ఏం చేశానంటే మళ్ళీ ఫెర్టిలైజింగ్ ఇచ్చేసానండి. సో ఎంత మేర స్ప్రెడ్ అయిందో అంత మేర కూడా మళ్ళీ అగైన్ కాయలు వస్తున్నాయి బాగా.
కణుపు చిక్కుడు కూడా అట్లానే వచ్చిందండి. మళ్ళీ పాదు చూడండి అసలు ఎంత బాగా వచ్చిందో. ఆల్రెడీ ఒక పూత అయిపోయింది. పైకి పాగిన ఈ పాదు చూడండి అసలు దండల్లాగా వచ్చేసినాయి అనమాట చిక్కుడుకాయలు అన్నీ కూడా. ఎక్కడ చూసినా కూడా చూడండి. మళ్ళీ ఏం లేదండి, ఫస్ట్ టైం వచ్చిన తర్వాత మళ్ళీ నేను ఫెర్టిలైజ్ చేశాను. మీరు ఇక్కడ చూస్తే ఎక్కడా కూడా మన పాదుకి ఎఫిడ్స్ అన్నది, పేనుబంక అన్నది ఎక్కడా లేదండి. పాదు అంతా కూడా ఎంత హెల్తీగా కనపడుతుంది కదా మీకు చూడండి. మనం వాడుకునే సాయిలే మనకు బేసిక్గా ఇంపార్టెంట్ అండి చాలా. అది ఎంత హెల్తీగా ఉంటే మొక్కలు అంత హెల్తీగా పెరుగుతూ ఉంటాయి అనమాట. సో మొక్కల మీద మనం ఎక్కువ మెయింటెనెన్స్ లేకుండా సాయిల్ మంచిగా తయారు చేసుకుంటూ, మంచి ఫెర్టిలైజర్స్ ఇచ్చుకుంటూ, మంచి న్యూట్రియంట్స్ ఇచ్చుకుంటూ పెంచుకుంటే మొక్కలు మీకు చాలా బాగా పెరుగుతాయండి. సో ఈ నర్సరీ మేళ ఎగ్జిబిషన్ కి మీ అందరికీ ఇదే నా ఆహ్వానం అండి. మన stall C twenty seven Gandhi's garden to kitchen, gate number one నుంచి ఎంటర్ అవుతే లెఫ్ట్ తిరిగి మన రైట్ తిరగగానే రైట్ సైడ్ లో మన స్టాల్ కనపడుతుందండి. సో మ్యాప్ లొకేషన్ కూడా మీకు ఇప్పుడు స్క్రీన్ మీద కనపడుతుంది కదా. సో ఈజీగా మీరు అక్కడ లొకేషన్ కి వచ్చేసేయచ్చండి. మార్నింగ్ నైన్ నుంచి ఈవినింగ్ నైన్ వరకు కూడా కంటిన్యూస్ ఓపెన్ ఉంటుంది. అలాగే చిన్న మినీ ఫుడ్ కోర్ట్ కూడా ఉంటుంది పిల్లలకి అది ఎంజాయ్ చేసుకోవడానికి. సో చాలా రకాల మొక్కలు అందుబాటులో ఉంటాయి, చాలా రకాల వస్తువులు అందుబాటులో ఉంటాయి. సో ఖచ్చితంగా చూడాల్సిన ఎగ్జిబిషన్ అనమాట. తప్పకుండా రండి, మీరు ఎగ్జిబిషన్ కి వస్తారని ఆశిస్తున్నాను. సో ఈ వీడియో మటుకు షేర్ చేయడం మర్చిపోకండి, ఎందుకంటే పది మందికి తెలవాలి ఎగ్జిబిషన్ గురించి. సో అందరూ ఎగ్జిబిషన్ కి రావాలి. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మన ఎగ్జిబిషన్ లో వచ్చే ఆఫర్లకి మీరు అర్హులు అవుతారు. సో సబ్స్క్రైబ్ చేసుకుని మన ఎగ్జిబిషన్కి వచ్చేయండి. సో మన ప్రొడక్ట్స్ మీద అన్నిటి మీద కూడా మీరు టెన్ పర్సెంట్ డిస్కౌంట్ తీసేసుకోండి. సో ఎగ్జిబిషన్ సంబంధించి అలాగే మన ప్రొడక్ట్స్ గురించి కూడా మీకు రెగ్యులర్ అప్డేట్స్ ఇస్తూ ఉంటానండి. ఫాలో అవుతూ ఉండండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. సో సబ్స్క్రైబ్ చేసుకుని ఎగ్జిబిషన్ రావడానికి మర్చిపోకండి. వస్తారు కదా, వచ్చేయండి. Thank you.